చీమకుర్తి మండలం పల్లమల్లి గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రామ నాయకులు నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేసిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బి.ఎన్. విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు వజ్జ సుబ్బారావు, సినీ యాక్టర్ హైపర్ ఆది, పారా గోపాల్ కృష్ణ, అన్నంనేని రాఘవయ్య, గ్రామ పార్టీ అధ్యక్షులు కరిచేటి వెంకటేశ్వర్లు, కిషోర్, తెళ్ళ వెంకటేశ్వర్లు, పారా శ్రీనివాసరావు, లింగయ్య, రంపతోటి అంకారావు, కూరాకుల కరుణాకర్ రెడ్డి, అంకయ్య, అనిల్, ఆంజనేయులు, జాన్సన్ మరియు గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి అందే విధంగా నేను చేయడానికి ప్రయత్నిస్తానని, అతి త్వరలోనే మీ ఊర్లో సిమెంట్ రోడ్లు అన్నీ ఇంకొకసారి ప్రారంభిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఏ ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలైనా కానీ మీరు మా దృష్టికి తీసుకొని వస్తే నేను ఖచ్చితంగా నేను చేస్తానని, చేయగలిగితే 100% చేసి పెడతానని సందర్భంగా తెలియజేస్తున్నాను. నా గురించి నేను ప్రత్యేకంగా 20 ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉంటున్నాను కాబట్టి అన్ని విషయాలు నా ప్లస్లు మైనస్లు అన్నీ మీకు తెలుసు కాబట్టి నాతో పనిచేసుకోమని మీ అందరికీ కోరుతూ, నేను కూడా పనిచేయడానికి చాలా సిద్ధంగా ఉన్నానని నేను మీ అందరికీ తెలియజేస్తూ, ఇంకొకసారి ఈ కార్యక్రమాన్ని సంక్రాంతికి మీ సొంత ఊరికి వచ్చిన ఆది గారికి మీ అందరికీ ఇంకొకసారి సంక్రాంతి పొంగల్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కళ్యాణ్ రామ్ గారి సినిమా ఒకటి చూసుంటారు, ఎమ్మెల్యే దాని అబ్జర్వేషన్ ఉంటుంది. మంచి లక్షణాలు కలిగిన అబ్బాయి అని. ఎం అంటే మంచి, ఎల్ అంటే లక్షణాలు, ఏ అంటే అబ్బాయి. అలాంటి మంచి లక్షణాలు కలిగిన అబ్బాయి మన విజయ్ కుమార్ గారు. ఎందుకంటే చాలా బాగా చదువుకున్నారు, అంటే ప్రతి ఒక్క సమస్యని ఈజీగా అర్థం చేసుకోగలరు, ఒక స్టూడెంట్ సమస్యని అర్థం చేసుకోగలరు, ఒక రైతు సమస్యని అర్థం చేసుకోగలరు, ఒక ఏదైనా చిన్న చిన్న ఉద్యోగం లేని ఎవరైతే మన నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళ సమస్యను అర్థం చేసుకోగలరు. కాబట్టి మా ఊళ్ళో ఎవరికి ఏ సమస్య ఉన్నా కానీ మా విజయ్ కుమార్ గారు ఖచ్చితంగా సార్, నేను పవన్ కళ్యాణ్ గారి తరఫున మా ఊరు మీకే వేశాను సార్ నేను. కాబట్టి నా తరఫున నేను మిమ్మల్ని అడుగుతున్నాను సార్, మా ఊరు వాళ్ళకి ఏం కావాలన్నా సరే అవన్నీ ఖచ్చితంగా చేసి పెట్టాలని ఇక్కడ సభాముఖంగా అడుగుతున్నాను సార్. మా ఊరిని మీరు ఏ స్థాయిలో ఉంచాలంటే నేను కావాలంటే నేను కూడా మా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడతాను సార్. ఎందుకంటే ఆయన పంచాయతీ శాఖే, ఆయన ఒక శాఖ కాబట్టి కంపల్సరీగా అందరం కలిసి మా ఊరిని ఇంకా బాగా డెవలప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా thank you so much. ఈరోజు ఎవరైతే గేమ్స్ ఇక్కడ ముగ్గురు పోటీలని లేకపోతే ట్రాక్టర్ లవర్స్ గేమ్స్ ఇవన్నీ ఆడి ఎవరైతే ప్రైజులు గెలుచుకోబోతున్నారో వాళ్ళందరికీ కూడా ముందుగా కంగ్రాట్స్, అందరికీ thank you so much. ఇంకా మా ఊరికి ముందు ముందు ఇంకా మంచి పేరు తీసుకురావడానికి నేను కష్టపడుతూనే ఉంటాను. నా ఫ్రెండ్స్ కి, మా చుట్టాలకి, మా ఊరు వాళ్ళందరికీ కూడా once again thank you so much, thank you.
వెంకటేశ్వర అత ఇల్లు ప్రథమ బహుమతి విజేత కరిచేటి శ్రీలక్ష్మి. ఆ అమ్మాయికి మిక్సర్ గ్రైండర్ మన ఎమ్మెల్యే గారు మరియు హైదరాబాద్ గారి చేతుల మీదుగా బహుకరించడం జరిగింది. రాఘవయ్య గారిని బహుమతి ఎలా అది కొంచెం ముందు రా. Okay, perfect. రెండవ బహుమతి, మూడవ బహుమతి రైస్ కుక్కర్. ఒక్కొక్కరు మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి. అంకయ్య మన లేదు వెళ్ళము. కుమారి శ్రావ్య.
ఓకే.